హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము చేపల కూర వండుకుందామండి. ఇది సముద్రం చేపలండి. చిన్న ఇంతే ఉంటాయి, చిన్నగా అనిపిస్తాయి. తలకాయ తోక ఒకటే తీసేసాము చేపకి. శుభ్రంగా అట్లా చేపించుకొచ్చాము బయట నుంచి, ఇట్లా ఘాట్లు పెట్టించుకొచ్చాము. సో ఈ ఈ చేపల పేరేందో మీకు తెలిస్తే కామెంట్ పెట్టండి. ఇదిగోండి, స్టవ్ ముట్టించేసి నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాము. సముద్రం చేప ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే సముద్రం చా చేప తింటే చాలా మంచిదండి. థైరాయిడ్ ఉంటే మాత్రం సీ ఫుడ్ కదా, చాలా మంచిది. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి చేపల పులుసులోకి. నేను ఒక ఐదు ఆరు స్పూన్ల దాకా వేస్తున్నాను ఆయిల్. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకుందాము. చేపల పులుసులో మెంతులు బాగుంటాయండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర. ఇదిగోండి, ఒక కప్పు ఉల్లిపాయలు, ఒక కప్పు నిండా కోసేసానండి. అంటే ఒక మూడు ఉల్లిపాయలు దాకా పట్టినాయి. కిలో చేపలేనండి. కిలో చేపలకి నేను ఒక మూడు ఉల్లిపాయలు వేసాను. ఎక్కువ ఫ్రై చేయొద్దండి ఏవి కూడా చేపల పులుసుకి. దోరగా ఫ్రై చేసుకున్నాము. మరి గోల్డెన్ కలర్లో ఫ్రై చేస్తే కూర అన్నది స్వీట్ వస్తుంది. ఎప్పుడైనా మనం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇట్లా కలర్ మారితే చాలు. ఎక్కువగా గోల్డెన్ కలర్లా ఫ్రై చేస్తే ఏమవుతుందంటే స్వీట్ తిన వస్తుంది, కర్రీ మొత్తం స్వీట్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు నేను ఒక మూడు టమాటాలు వేసుకుంటున్నానండి. చింతపండు పులుసు వేరు ఉంటుంది, టమాటా పులుసు వేరు ఉంటుందండి. బాగుంటుంది టమాటా వేసినా కూడా. ఏది కూడా ఎక్కువ ఫ్రై చేయొద్దండి, లైట్గా ఫ్రై చేసుకోవాలి మనము. కొంచెం లైట్గా మెత్తబడితే సరిపోతుంది టమాటా కూడా. ఇదిగోండి, టమాటా కొంచెం మెత్తబడిపోయింది కదా, టమాటాలో కూడా మంచిగా నూనె పైకి వచ్చేసింది. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసేసుకుందాము. నేను ఒక స్పూన్ నిండా వేస్తున్నాను. ఒక స్పూన్ అల్లం పేస్ట్ ఫ్రై చేసుకుందాం అల్లం పేస్ట్ని. ఒక కరివేపాకు, ఒక మూడు రబ్బల కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు బాగుంటుంది చేపల కూరలో. ఇప్పుడు పసుపు వేసేసుకుందాము, ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు కారం వేసేసుకుందామండి. ఈ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇది మరి కొంచెం కారం బాగుంటుంది ఘాటు, అందుకని నేను రెండు స్పూన్ల వరకే వేస్తున్నాను. మీరు కొంచెం చూసి వేసుకోండి. చింతపండు వేస్తాం కదా, టమాటా చింతపండు వేస్తాం కదా, దానికి తగ్గట్టు వేసుకోండి. మా కారం కొంచెం ఘాటు ఎక్కువ ఉంది, అందుకే రెండు స్పూన్లు వేసాను నేను. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. నేను రాళ్ళు ఉప్పు వేస్తున్నాను ఒక స్పూను.
ఇదిగోండి ఇట్లా మంచిగా ఫ్రై అయిపోయింది కదా మొత్తము. ఏది కూడా ఎక్కువ ఫ్రై చేయొద్దండి చేపల పులుసుకి. మనకి మన చింతపండు పోసినప్పుడు చింతపండులను ఉడకాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం చేపలు వేసేసుకుందాము. చేపలు మొత్తం ఇట్లా పెట్టేసుకుందామండి. నేను కేజీ తీసుకున్నాను. గట్టిగా ఉంటాయండి బాగా ఈ చేపలు, సముద్రం చేపలు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ముళ్ళు మాత్రం ఉండదు, ఒకటే ముళ్ళు ఉంటుంది. చేపలు వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుందామండి. ఒకసారి ఇలా కలిపేసుకుందాము. ఎక్కువ గంటి పెట్టి కలిపేయకండి, చేపలు కొంచెం ఇరిగిపోతాయి కదా. లైట్గా ఇట్లా కలిపేసుకోండి. కలిపేసి ఒక్క నిమిషం అట్లా పెట్టేసేద్దాం, ఆయిల్లో ఫ్రై అవుతాయి. ఇదిగోండి చింతపండు నానబెట్టేసాను నేను. చింతపండు ఎంత ఒక కేజీ కాబట్టి ఇదిగోండి కొంచెం మన గుప్పిడితో గుప్పిడి పట్టుకున్నంత కొంచెం అంత అండి. ఇదిగో ఇంత అండి, ఒక పెద్ద నిమ్మకాయ సైజు సైజ్ అంతకన్నా కొంచెం పెద్దదండి. ఇగో ఇంత మనం గుప్పిడితో గుప్పిడి పట్టుకుంటే అంత నానబెట్టేసాను. ఈ రసాన్ని తీసుకుందాం మనం ఇప్పుడు. రసం అంతా తీసి కూరలో పోసేసుకుందాము. ఇదిగోండి చేపల మీద పోసేస్తున్నాను రసాన్ని. మన చింతపండులో మన రసం అంతా తీసి పోసుకుందామండి. మనకి ముక్క మునగాలి ఎప్పుడైనా చేపల కూరకి. ముక్క మునిగితేనే మనకి చేప కరెక్ట్గా ఉడుకుతుందండి. ఎప్పుడైనా చేపల కూర ముక్క మునిగే వరకు పోసుకోవాలి. ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇట్లా అనేసేయండి గంటితో చిన్నగా. తర్వాత మన క్లాత్ పెట్టి తిప్పుకోండి. ఇట్లా తిప్పేసుకుంటే మనకి ఎంత వాటర్ కావాలో సరిపోతుంది, చూసుకోవచ్చు. ఇదిగోండి ఇంకొంచెం పోస్తానండి వాటరు, కొంచెం అంతా సరిపోతుందండి. ఇంకా నాకు ఇంత వాటర్ పోసేసుకొని ఇంకా మంట ఐలో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికిచ్చేసుకుందాము. ఇదిగోండి నేను ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇటు మర్చిపోయాను, మీరు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. పచ్చిమిరపకాయలు కూడా ఇట్లా సీల్ చేసేసేయండి. వాటర్ పోసిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఉడికిచ్చేసుకోండి. ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి చాలా దగ్గరికి ఉడికిపోయి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఒక్కసారి మనము క్లాత్ తోటి తిప్పుకుందాము, గంట అయితే పెట్టుకోవద్దు. మంట కొంచెం తగ్గించేసుకొని ఇదిగోండి చాలా దగ్గరగా అయిపోయింది చూసారా.
చాలా దగ్గరగా అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఒక రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేస్తున్నాను. ఎండు కొబ్బరేనండి, ఎండు కొబ్బరి పొడి రెండు స్పూన్లు వేస్తున్నాను. ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. గరం మసాలా ఏమి వేయట్లేదండి నేను, టేస్ట్ బాగుంత అనిపించదు చేపల పులుసులోకి గరం మసాలా. ఇష్టం ఉంటే మీరు వేసుకోండి. కొంచెం ఇట్లా తిప్పేసుకుందాము. ఇట్లా తిప్పేసుకొని సిమ్లో పెట్టేసుకుందామండి. చాలా దగ్గరకు ఉంటుందండి పులుసు లాగా, ఎగురులాగా ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. ఇదిగోండి ఇట్లా కలిపేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసుకోండి, మూత పెట్టేసుకొని వేసుకొని ఒక రెండు నిమిషాలు అయిపోయింది కదండి, చూసుకుందాము. ఇదిగోండి ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి క్లాత్ తోటి కలిపేసుకుందామండి. ఇంకా ఇదిగోండి చాలా దగ్గరికి అయిపోయింది, చూసారు కదా పులుసు. ఇంకా మనం గ్యాస్ బంద్ చేసేసుకుందాం. ఇంకా అయిపోయింది, ఇంకా గ్యాస్ బంద్ చేస్తున్నా. అంటే సముద్రం చేపలతోటి పులుసు పెట్టి చూపించానండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది రైస్లోకి, మన చపాతీ కూడా బాగుంటుందండి పులుసు. కానీ ముళ్ళు కూడా ఉండదండి, ఒకటే ముళ్ళు ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ చేప పేరు తెలిసిన వాళ్ళు మాత్రం కామెంట్ పెట్టండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.